యోగనిష్ట, యోగనిష్టతో బ్రహ్మాండమైన స్థితి కలుగుతుంది. అందుకని వాడి తలకాయ నరికినా బతికే ఉన్నాడు. శంకరుడు అనుగ్రహించాడు, ఇంకో తలకాయ ఇచ్చాడు, మళ్ళీ నరికాడు 1000 ఏళ్లకి. 10,000 ఏండ్లు ఇట్టా నరికాడు, 1000 ఏళ్లకు ఒక్కొక్కటి. 10 తలకాయలు నరికి ఆప్రాణం చేస్తే అప్పుడు స్వామి ప్రత్యక్షమైనారు. ఏం కావాలరా చెప్పు ఇప్పటికైనా. శంకరుడు ఓ చోట బ్రహ్మ అంటారు. బ్రహ్మ శంకరుడు విష్ణువు ముగ్గురు ఒకటేనండి, పేర్లలో మారుస్తారు. ఆ సన్నివేశం అట్మాస్ఫియర్ని బట్టి ఆ పేరుతో వస్తారు. కోటేశ్వరరావు గారే ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్, కోటేశ్వరరావే సబ్ జడ్జి, కోటేశ్వరరావు supreme court supreme judge. Promotion వచ్చింది అవకాశం. సుప్రీం జడ్జి గారండి అంటాడు. ఉన్నా మా ఊరేనయ్యా కోటేశ్వరరావు పేరు, నేను వాళ్ళు బాల్య స్నేహితులు. అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పేర్లు మార్పు, స్థానాలు మార్పు కానీ వస్తువు మార్పు కాదండి. కేశవ కశ్చ ఇశ్చ ఈశశ్చ కేశ తాన్ వాతీతి కేశవ, రామ రస్య అస్య ఆస్య రాహ తాన్ అమయతీతి రామ, బ్రహ్మ విష్ణు మహేశ్వరాత్మకం. కనుక శంకరుడు ప్రత్యక్షమైనారు. ఏం కావాలన్నారు? స్వామి తవాస్తి పంచభక్తత్వం మమచ దశాననత్వం వస్తు. నీకు 5 తలకాయలు ఉన్నాయి కదా, పంచభక్తం త్రినేత్రం అంటారుగా. నీ భక్తుడికి దానికి డబల్ ఇస్తే నీకు పేరు ప్రతిష్ట, నాకు గౌరవం అన్నాడు. పో ఇష్టము. ఇంకా అడిగారు, ఏదో అడక్క ఈ 10 తలకాయలు ఎందుకు అడిగాడన్నారు. అంటే ఏం లేదుట, లోకధర్మాన్ని కంటే దూరంగా కొంచెం ఏహ్యంగా ఉండదలుచుకున్నట్టు. అది 20 చేతులు 10 తలకాయలు ఎగటుగా ఉండడండి, ఏదో పురుగులాగా 10 తలకాయలు ఏమిటి, 20 చేతులు ఏమిటి. కనుక వైరాగ్యంతో అనుకున్నట్ట. అందుకనే కావాలని విష్ణువు వల్ల వధ కోరుకొని శివలింగాల పానువట్టాలు పీకేశాట. ఇవాళేదో మనం ఆయన అడ్డగోలుగా ఏదేదో మాట్లాడతాం అనుకోండి, మహాశక్తివంతుడు. మొన్నే మనవి చేశా, మళ్ళీ చెబుతున్నా, విష్ణు పురాణ, భాగవత, బ్రహ్మాండ పురాణ, అనేక పురాణాలు ఆలోచిస్తే తెలిసే మాట ఏమిటి? రావణుని యొక్క జన్మలో 50-50, అజ్ఞానం 50, జ్ఞానం 50. అదే నెక్స్ట్ జన్మ ప్రపోర్షన్ ఉందే శిశుపాలుడు, వాడికి 75 జ్ఞానం. తొందరగా మరణిద్దామనే కృష్ణుణ్ణి తిట్టడం, అదేదో తొందరగా చూడవయ్యా ఇంకేం చెబుతావు రా కుత్తికి రా అంటే తొందరగా కానివ్వమని అర్థం. 3 జన్మలతో అసురత్వాన్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నించారు, శాపమాత్రం చేత సంప్రాప్తమైనది.